మానవుడు తనలో ఉండినటువంటి ఏదో శక్తి ఉన్నదని చెప్పని విర్రవీగి వెర్రి మాటల చేత తన యొక్క జీవితమును నాశనం గావించుకుంటున్నాడు.
Man thinks that he has got potentialities and capacities and prides himself.
పవిత్రమైన ప్రాప్తినంతా కూడా నువ్వు చేతులారా వెనుకకు నెట్టుకుంటున్నాడు.
He spoils, ruins his own life willingly.
చిక్కినటువంటి ప్రాప్తిని తాను దూరం చేసుకుంటున్నాడు.
All the good luck that comes to him, he is getting away from it.
దీనికంతా ప్రారబ్ధమే మూల కారణము.
It is just the destiny that is responsible.
చిక్కటము అతని యొక్క ప్రయత్నం కాదు,
Getting into the good luck is not by his effort.
కానీ చిక్కటం భగవత్ యొక్క అనుగ్రహము.
Because of God's grace you have all this.
కానీ నాశనం చేసుకోవటం అతని ప్రయత్నము.
To spoil the good luck that comes to you is because of your effort.
పుట్టుకను ఎవ్వరు కూడాను విచారించి చెప్పలేరు.
No one can decide in any way.
ఒక చిన్న ఉదాహరణము.
A small example.
ఒక పెసర గింజ ఉంటుండాది.
Here is green gram.
ఇది ఎప్పుడు పుట్టింది, దీని తండ్రి ఎవరు, దీని తాతలెవరు, దీని అవ్వలెవరు, దీని ముత్తాత ఎవరు, ఎక్కడ పుట్టింది, ఇవన్నీ ఎవ్వరూ చెప్పడానికి వీలు కాదు.
This green gram, where it was born, what was the father, the grandfather, great-grandfather.
దాని పుట్టు పూర్వాత్రం ఎవ్వరు కూడా విచారించలేరు.
No one can decide its pedigree,
కానీ దాని అంత్యం మాత్రము మన చేతిలో ఉంటుండాలి.
but its end is in our hand.
ఏమిటి ఆ అంత్యము?
What is this, the end?
ఆ పెసర గింజలు నోట్లో వేసుకుని నమిలి వేస్తే అంత్యం అయిపోయింది.
The moment you eat that green gram, you will enjoy, that's the end of it.
దాని పుట్టుక ఎవరూ చెప్పలేరు, కానీ అంత్యం మాత్రం మన చేతిలో ఉంటుండాలి.
No one can decide the origin, but one can know its end.
అందుకోసమనే అంత్యమునకు నీవు సరి అయిన ప్రయత్నాలు చేయమని చెప్పాడు భగవంతుడు.
Therefore God said you should make proper effort for the end.
పునరపి జన్మమునకు నీవేమాత్రం యోచించవద్దు, అది నీ చేతిలో లేదు.
You need not think of other things because that they don't lie in your hand.
అంత్యం మాత్రం పవిత్రమైన అంత్యంగా కావడానికి నీవు ప్రయత్నం చేయి.
You should make every effort to make your end sacred.
అది ఏ సాధన అన్నారు.
That is spiritual practice.
సాధన అంటే ఏమిటి?
What is meant by spiritual practice?
నిజంగా భగవత్ అన్వేషణ సాధన అనుకుంటున్నాము.
We think that search for God is sadhana.
భగవత్ అన్వేషణ చేయనక్కర్లేదు, ఇది కేవలం అజ్ఞానమే.
You need not search for God. It is merely ignorance.
భగవంతుడు ఎక్కడ ఉన్నాడని నీవు అన్వేషణ చేస్తున్నావు.
How do you expect where is God?
అంతర్బహిస్తత్ సర్వవ్యాప్య నారాయణ స్థిత. ఎక్కడ చూసినా ఉండినటువంటి వాడిని వెతికేది ఎందుకు?
When God is present everywhere, what is the fun of searching for Him?
ఎక్కడో ఒక చోట ఉన్నవాడిని మాత్రమే వెతకడానికి వీలవుతుంది.
If God is present at one place, you can search.
ఎక్కడ చూసినా ఉండినటువంటి వాడిని వెతికేది ఎందుకు?
When He is everywhere, why should you search?
కాబట్టి అన్వేషణ అనేటువంటిది అర్థరహితమైనటువంటిది.
Therefore, search for God is meaningless.
ఒకవేళ నీవు సాధన చేయాలనుకుంటివా,
If you really want to undertake spiritual practice, one you should do.
ఒక్కటి మాత్రం చేయి. నీవు అనాత్మను దూరం చేసుకో, ఆత్మను పెంచుకో, అదే నీ సాధన.
Keep away from anatma, the non-atmic thing, and be quite close to Atma.
అనాత్మ అనగా ఏమిటి? శాశ్వతం కానటువంటిది.
Anatma meant that which is not permanent.
శాశ్వతం కానటువంటిది ఏమిటో మనం తీసుకుని వదిలిపెడితే శాశ్వతం మనకు దక్కుతుంది.
If you get away from that which is not